శ్రీమాత్రే నమః. Sreelalithamma YouTube channel చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి దీవెనలు. కొత్తగా ఎవరైనా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరొకరికి చేరుతుంది. అయితే ఈరోజు నీతి కథ చెప్పుకుందాం. బాగా ఆకలి వేస్తున్నటువంటి ఒక పులి తన గృహలో నుంచి బయటకు వచ్చింది. ఆకలి మీద ఉన్న పులి అడవిలో నాలుగు దిక్కులు కూడా తిరుగుతూ ఉంది. ఈరోజు నాకు ఏ ఆహారం దొరుకుతుంది అని చెప్పి అలా వెళుతున్నటువంటి పులికి ఎదరంగా ఒక గాడిద ఎదురుగా వచ్చి, చూడు ఆ గడ్డి ఎంత ఎర్రగా ఉంది అని అడిగింది. అందుకు ఆ పులి, ఏమిటి ఆ గడ్డి ఎర్రగా ఉందా, పచ్చగా ఉంటేనే అని అంటుంది. లేదు లేదు ఎర్రగానే ఉంది అని అంటుంది గాడిద. నీకేం బుర్ర పనిచేయడం లేదా? గడ్డి ఎక్కడైనా ఎర్రగా ఉంటుందా? అది పచ్చగా ఉంది, పో నువ్వు, లేదంటే ఇక్కడే నిన్ను చంపేస్తా అని అంటుంది. అంత మాత్రానికే చంపేస్తావా, అది ఎర్రగా ఉంటేను అని అంటుంది గాడిద. అబ్బా నీతో నాకెందుకు, నువ్వు పక్కకులే అని అంటుంది పులి. లేదు అది పచ్చగానే ఉంది, అలాగే పచ్చగా ఉంది అని చెప్తుంది. అయితే రా మన అడవిరాజు సింహం దగ్గరికి వెళ్దాము అని చెప్పి ఈ గాడిద ఈ పులి ఈ రెండూ కూడా సింహం దగ్గరికి వెళ్తాయి. సింహం రాజా, ఏమి ఎందుకు ఇలా వచ్చారు? ఈ గాడిద అక్కడ ఒక గడ్డి ఉంటే ఆ గడ్డిని చూసి ఎర్రగా ఉంది అని అడుగుతుంది. నేను పచ్చగా ఉంది అని చెప్తూ ఉన్నాను. మీరు దీనికి జవాబు చేయాలి, మీరే దీనికి సమాధానం ఇవ్వాలి అని చెప్పి ఆ ముందు వెళ్ళినటువంటి ఆ సంభాషణ జరిగిన స్థలానికి ఈ ముగ్గురు కూడా వెళ్తారు. అయితే సింహానికి మరలా పులి చూపిస్తుంది. అదిగో అడవిరాజా, ఆ గడ్డిని పచ్చగా ఉందని నేను అంటున్నాను, ఎర్రగా ఉందని తను అంటున్నారు, మీకు ఎలా కనిపిస్తుందో మీరు చెప్పండి అని అడిగింది. అందుకు ఆ సింహం, నిజమే ఆ గడ్డి ఎర్రగా ఉంది అంటుంది. అవునా, ఎర్రగా ఉందా, నాకు పచ్చగా కనిపిస్తుంది అని చెప్పి పులి మనసులో అనుకుంటుంది. అయితే నువ్వు తప్పు చెప్పావు కాబట్టి ఈ అడవి చుట్టూ 3 సార్లు తిరిగి రావాలి, రౌండ్ అప్ చేయాలి అని చెప్తుందనమాట. 3 సార్లు కూడా పులి తను తప్పుగా ఆలోచించిందని చెప్పి శిక్షకి 3 సార్లు తిరుగుతుంది. అడవి చుట్టూ 3 సార్లు తిరిగేలోపు ఒక రౌండ్లో తన మీద తనకి కాన్ఫిడెంట్ పోయిందనమాట. ఏమయ్యింది, నాకేం నిజంగా ఏదైనా హెల్త్ ప్రాబ్లమా, నా కళ్ళు ఏమైనా పోయాయా, నా కంటికి అది పచ్చగా కనబడుతుంది, వీళ్ళేమో దానిని ఎర్రగా ఉంది అంటున్నారు, వీళ్ళిద్దరు కలిపి నన్ను మోసం చేస్తున్నారా, లేకపోతే నిజంగానే నాకేదైనా ప్రాబ్లం ఉందా అని చెప్పి తన మీదే తాను ఎన్నో రకాల ఆలోచనలు, డౌట్లు పెట్టుకొని 3 సార్లు మొత్తానికి తిరిగి సింహం దగ్గరికి వస్తుంది. అయితే సింహం, గాడిద నువ్వు వెళ్ళిపో అని చెప్తుంది. సింహం, పులి ఆ రెండు ఉంటాయి. మెల్లగా రాజా, ఎందుకంటే అడవికి రారాజు కదా సింహం, రాజుగారిని సింహం పులి అడుగుతుంది, అయ్యా రాజుగారు, నిజంగానే ఆ గడ్డి ఎర్రగానే ఉందా? ఇప్పటికీ నాకు పచ్చగానే కనిపిస్తుంది అని చెప్పి. అప్పుడు సింహం చెప్తుంది, నీకేమైనా పిచ్చి పట్టిందా? గడ్డి ఎక్కడైనా ఎర్రగా ఉంటుందా? పచ్చగానే ఉంటుంది కదా, ఆ గడ్డి కూడా పచ్చగానే ఉంది అన్నది. అయితే మరి నాకెందుకు శిక్ష వేశారు, 3 సార్లు ఈ అడవి చుట్టూ తిరిగి రమ్మన్నారు అంటే, గాడిద ఏ బుద్ధి? వంకర బుద్ధి. గాడిది వంకర బుద్ధి అని తెలిసి నువ్వు వెళుతున్న పనికి ఆ వంకర బుద్ధి గాడిద ఎదురొచ్చి ఏదో నిన్ను అడ్డుకొని మాట్లాడితే వంకర బుద్ధి అని తెలిసి దానితో మాట్లాడడం నీది తప్పు. దానివల్ల నీ గమ్యం చేరలేకపోయావు, నీ మీద నీకే కాన్ఫిడెంట్ కూడా పోగొట్టుకున్నావు. దీనివల్ల నీ సమయము వృధా అయ్యింది, నీ ఆకలి కూడా చచ్చిపోయింది. దీనివల్ల నీకే అనార్థం జరిగింది, నీకే శిక్ష పడింది. చూసారా? అలాగే మీ జీవితంలో కూడా ఇలాంటి వంకర బుద్ధులతో గలవారితో, వంకర బుద్ధి గలవారితో వాదన సరికాదు. ఎవరైనా మీరు మంచి చెప్పినప్పుడు అది కరెక్ట్ కాదు, అది నిజం కాదు అన్నప్పుడు మౌనంగా ఉండిపోవడం చాలా మంచిది. అలా కాదు ఇలా కాదని వారితో వాదన వద్దు. దీన్ని బట్టి మీకేమర్థమయ్యింది? వంకర బుద్ధి గలవారితో వాదన చేస్తే మన సమయం, మన పని, మన జీవితం అన్నీ మనం చేరవలసిన గమ్యానికి కూడా మనం చేరుకోలేము. అందుకు కాబట్టి ఇలాంటి వ్యక్తులకి దూరంగా ఉండండి, అలాంటి వ్యక్తి మాటలకి దూరంగా ఉండండి, మీ జీవితాన్ని కూడా మార్చుకోండి. ఇది నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.